జై గురుదత్త, శ్రీ గురుదత్త. మన వేద సంస్కారమే అన్నిటికీ మూలం. ఈ భూమిపైనే స్వర్గాన్ని ఎలా నిర్మించుకోవచ్చు చెప్పిన వ్యక్తిత్వ వికాస పాఠం మన వేదం. మొదట్లో వేదం ఒకటిగానే ఉండేది. ఆ ఒక్కటి ప్రజలకు చేరువు కాదనే ఉద్దేశంతోనే విష్ణువు వ్యాసుడయ్యారు. ఒక వేదాన్ని సబ్జెక్ట్ వైజ్గా 4 చేశారు. అవే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. 4 వేదాల్లో ఉన్న విస్తార సారాన్ని నాటి మహర్షులు 20,000కు పైగా మంత్రాలుగా దర్శించారు. వేదాలు సామాన్యులకు అర్థం కావేమోనని ఆ సారాన్ని ఉపనిషత్తుల్లో చెప్పారు. ఉపనిషత్ అంటే గురువుకు దగ్గరగా ఉండి జ్ఞానాన్ని తెలుసుకోవడం అని అర్థం. వేదాలకు అంతం అంటే చివరన వస్తాయి కాబట్టి ఉపనిషత్తులే వేదాంతాలయ్యాయి. ఆ ఉపనిషత్తులు కూడా సామాన్యులు నేర్చుకోలేరేమో అని వేదాల్లో ఉన్నదంతా కథల్లోకి మార్చి 18 పురాణాలు చేశారు. వాటినే అష్టాదశ పురాణాలు అంటాం. కథలు చదవడం చెప్పడం సులువు కదా, అందుకని ఇక పురాణాలు కూడా కష్టమవుతాయేమో అని ఇతిహాసాలుగా అందించారు. మనిషి ఎలా బతకాలో చెప్తుంది రామాయణం, మనిషి నాశనానికి కారణాలు చెప్తుంది మహాభారతం. వస్త్రాపహరణం మహాభారతంలో మాత్రమే జరిగిందనుకుంటారు అందరూ కూడా. కానీ జూదానికి భార్యలను పందెంగా పెట్టే దుష్ట సంప్రదాయం మహాభారత కాలానికి ముందు నుంచే ఉండేది. అతివ జోలికొస్తే కురుక్షేత్రం తప్పదని శ్రీకృష్ణావతారం చెబితే ఆడవారిని జూదంలో పందెంగా పెట్టే కుసంప్రదాయానికి చరమగీతం పాడిన తొలి విప్లవ వనిత ద్రౌపదీదేవి. ఆ ఈ రెండు ఇతిహాసాల మూలాలే వేదాలై నిలిచాయి. ఇతిహాసాలు కూడా కొంతమందికి చేరువు కాదేమోనని పండుగలు రూపొందించారు. మన కర్మభూమిలో నిత్యం ఏదో ఒక పండుగ. ఆ పండుగలో మన జీవన విధానానికి సంబంధించిన అంశాలు, ఆరోగ్యాన్ని పెంచే ప్రసాదాలు ఇలా రూపొందించారు మన ఋషులు.
ఇంతకన్నా విస్తృతమైన జీవన విధానం మనకి ఎక్కడా కనిపించదు. నిత్యం పూజలు, ఇంట్లో ఉన్న చీకటిని తొలగించేందుకు ముందు దీపం, ఇంట్లో చెడు వాసన తొలగించేందుకు ధూపం, సువాసన కలిగిన పువ్వులతో దేవుడికి అలంకారాలు. ఇల్లు శుభ్రంగా ఉంటే ఆలోచనలు కూడా పవిత్రంగా ఉంటాయి. దీనికే ఆ తర్వాత అంటే వేదం పుట్టిన వేల ఏళ్ల తర్వాత ఈ మధ్యనే మన విదేశీయ వాసనలతో సైకాలజీ అని పేరు పెట్టుకున్నాం మనం. ఆ తర్వాత ప్రకృతి ప్రసాదించిన పంచామృతాలు తీర్థంగా ఖాళీ కడుపుతో తీసుకోవడం మొదలుపెట్టాం. తేనె నీళ్లు తాగితే మంచిదని ఏదో కొత్తగా కనిపెట్టినట్లు ఇప్పుడున్నవారు చెప్తుంటే, వేల ఏళ్లుగా అది మన గుడిలో ఆచరించే అది తీర్థము, ఆరోగ్యానికి హితమైన ప్రసాదాలు. ఆ ప్రసాదాన్ని దేవుడికి ఆరగింపు చేసేటప్పుడు ఇంట్లో వాళ్ళను లేవండి మేలుకొలిపే చిరుగంట, లేస్తూనే నిద్రమత్తును తొలగించే కర్పూరహారతి, ఎన్నో బ్యాక్టీరియాలను ఆదిలోనే నిరోధించే తులసి చెట్టు ప్రథమ వైద్యుడిగా ఆరాధిస్తూ పూజ వైద్యుడిని దేవుడిగా పూజిస్తే అది చేదస్తమా? అది వైద్యుడికిచ్చే గౌరవమా? వీటితో పాటు ఎన్నో ఎన్నో ఎన్నెన్నో వైదిక ధర్మాన్ని కరెక్ట్గా పాటిస్తే చాలు, హాస్పిటల్స్ నిజానికి మూసుకోవాలి. లేని రోగాలను సృష్టించిన వైద్య నాగరికత మనది. పోనీ సృష్టించిన రోగాలకు మందులు కనిపెట్టలేకపోతున్న విజ్ఞానం మనది. రోగాలు వచ్చిన తర్వాత మందులు తయారు చేసుకునే సైన్సు విదేశీయులది. అసలు రోగమే రాకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకునే విధానాన్ని ప్రతిరోజు మన జీవన విధానంలో పూజగా చేసి అత్యాధునిక వైద్య సాంకేతికత మన వేదానిది. ఇప్పుడు prevention is better than cure అని ఎంత ఆలస్యంగా తెలుసుకున్నాం, వేల ఏళ్ల ఆలస్యం. మరి ఆయుర్వేదం గొప్పదా, విదేశీ వైద్యం గొప్పదా? అందుకే ప్రపంచంలో అన్ని దేశాలు ఆనాడు భారతదేశాన్ని ఒక్కసారి ఒక్కసారి చూడటానికి తహతహలాడే ఈర్ష్యతో ఇక్కడి విధానాలను నాశనం చేసేందుకు కుట్రలు చేశారు. ఆ కుట్రలు చేశారు, చేస్తూనే ఉన్నారు. అయినా ఉదయం లేవగానే దేవుడికి దండం పెట్టకుండా బయటికి కదలం. నా దేశంలో గాయత్రీ మంత్రం వినిపించని ప్రాంతం ఉండదు. వీధి చివరన కనిపించే చిన్న గుడిలో కూడా దీపం కనిపించని పొద్దు లేదు. ఇదండి మన వేదం గొప్పతనం. ఇప్పుడు చెప్పండి, ఎంతో కష్టపడి బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి చల్లగా ఉన్న నీళ్లను స్నానం చేసి వేద విద్యను అభ్యసిస్తున్న వేద గురువులు, వేద విద్యార్థులు అందరికన్నా గొప్పవారు కాదా? వారు భగవద్ అనుగ్రహంలో మనందరికన్నా ముందున్నవారు కాదా? అందుకే అందుకే మన భారతదేశం ప్రపంచ దేశాలన్నిటికన్నా ఆధ్యాత్మికంగా గొప్ప దేశమైంది. ఇక్కడ తప్పు చేస్తే భగవంతుడు ఉన్నాడు అని, మనల్ని చూస్తున్నాడు అని భయం అనేది ఉంటుంది. నువ్వు అనుకున్నట్లు నడవటం గొప్పది కాదు. వేదం ఎలా చెప్పిందో అలా నడుచుకోవడమే గొప్ప. అందుకు నువ్వు వేదం చదువుకోవాల్సిన అవసరం లేదే. వేదం చదువుకున్న వారిని గుర్తించి గౌరవించు. ఎన్ని యుగాలు మారినా, ఎన్ని తరాలు మారినా మారని సంస్కారవంతమైన జీవనం మన వేద సంప్రదాయం చెప్పినటువంటి జీవనం మాత్రమే అని తెలియజేస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర్ శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.